హాయ్ అండి, welcome to Rani's kitchen. ఈరోజు లంచ్ రెసిపీ. నేను లంచ్ కోసం మంచి కర్రీ ప్రిపేర్ చేసిన. ఇది Millmakerfry. చూస్తే మీకు Milmakr లాగా అనిపిస్తలేదు కదా, అందుకని చెప్పేసి నేను ఈ Millmakerfryని నా వేలో నేనైతే ఎట్లా ప్రిపేర్ చేసుకుంటా టేస్టీగా ఉండడానికి కోసం అని చెప్పేసి నేను ఈరోజు ప్రిపేర్ చేసిన. అయితే మీకు కూడా షేర్ చేద్దాం ఈ వీడియో. ఎవరికైనా Milmakr అంటే దాదాపు అందరు ట్రై చేస్తారు, ఎందుకంటే అందరికి ఇష్టమైన రెసిపీయే. కానీ ఎవరైనా ఇంకా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి, నాలాగా టేస్ట్ చూడాలనుకుంటే మాత్రం నా రెసిపీని ట్రై చేస్తారని చెప్పేసి ఈరోజు నేను ఈ రెసిపీని మీకోసం పోస్ట్ చేస్తున్నా, ఓకేనా? మరి ఈ Millmakerfryకి కాంబినేషన్లో బగారా రైస్ను ఆమ్లెట్ కూడా వేసుకున్నా నేను. ఓకే, మరి మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయాలంటే ఫుల్ వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ అయితే Milmakr తీసుకుందాం ఒక కప్పు. ఇవి చిన్న మిల్ మేకర్లు అండి. అయితే ఈ సోయా చంక్స్లో పెద్దవి కూడా ఉంటాయి కదా, పెద్దవి కంటే కూడా మనం చేసుకునే ఫ్రై కర్రీకి చిన్నవి అయితే మంచి ఉప్పు కారం మసాలాలు మంచిగా పడతాయి పీస్ పీస్కి. అందుకోసం అని చెప్పేసి చిన్నవి తీసుకున్నా. ఇంకొకటి, ఈ చిన్న సోయా చంక్స్కి మనం వేడి నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు. చల్లటి నీళ్ళలోనే ఒక ఐదు నిమిషాలు నానబెడితే సరిపోతాయి, తొందరగా మెత్తబడిపోతాయి. అందుకని ఇది కూడా మనకు ఒకటి బెనిఫిట్ ఉంటుంది కాబట్టి చిన్న Soyachunks తెచ్చుకోండి వీలైతే. అయితే ఇప్పుడు అవి నానబెట్టేసినాం కదా, నానబెట్టిన తర్వాత దాని కర్రీ కోసము మనమైతే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్న నాలుగు పచ్చిమిరపకాయలు. మెయిన్గా మనకి ఉల్లిపాయలు చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. మనం చేయితోటైతే బాగా సన్నం కట్ చేయలేం కదా, అందుకని నేను చెప్పేసి ఈ మన వెజిటబుల్ కటర్ ఉంటుంది కదా, ఆ కటర్లో వేసేసి మంచిగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుందామని చెప్పేసి దీన్ని యూజ్ చేస్తున్నా. మీ దగ్గర ఉంటే వాడుకోండి, లేదంటే మాత్రం సన్నం కట్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఎంత చిన్నగా ఉంటే మనకు ఈ కర్రీకి అంత టేస్ట్ వస్తుంది. అందుకని దీంట్లో నేను కట్ చేసుకున్నా. మీరు వీలైతే చేసుకోండి, లేదంటే చేతితోటి మన కట్ చేసేసుకోండి మీకు నచ్చిన షేప్లో, ఓకేనా? సరే, ఇప్పుడు అవి తీసి పక్కన పెట్టేసుకొని మనం ఈ Milmakr కూడా మంచిగా నానిపోయినాయి చూసిరా, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో మనకు తయారైపోయినాయి. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ తీసేసి మనము వేరే ఒక చిన్న నెట్లో వేసేసుకొని వాటర్ అంతా వడగట్టేసుకుందాం. ఫస్ట్ అయితే చేయితోటి పిండేసి తీసుకుందాం నీళ్ళు. Milmakr ఎక్కువ మట్టుకు వాటర్ పీల్చుకుంటాయి. పీల్చుకుంటే ఏమవుతుందంటే మనం కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు వాటర్ ఎక్కువ బయటకు వచ్చి మనకు తొందరగా Milmakr అనేది వేగది. వేగకపోయేసరికి టైం తీసుకుంటుంది. అందుకే మనం గట్టిగా వాటర్ పిండేసి తీసేసుకున్నాం అనుకో, మనము కర్రీ చేసేటప్పుడు తొందరగా వేగిపోతాయి, అంతే, ఓకేనా? ఇప్పుడు పక్కన పెట్టుకొని మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసమైతే ఫస్ట్ ఒక నేను మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ యూజ్ చేస్తున్నా. కావాలంటే మీరు కొంచెం తక్కువ కూడా వాడుకోవచ్చు, కాకపోతే ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, ఓకేనా? ఇప్పుడైతే మన ఆయిల్ వేడి కాగానే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, పచ్చిమిర్చి ఆనియన్స్ మొత్తం వేసేసుకోవాలి. అంటే దీన్ని మనం మీడియం ఫ్లేమ్ మీద ఒక టూ మినిట్స్ వేయించుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ వేసుకొని.
ఎందుకు అంటే కొంచెం ఉల్లిపాయ జస్ట్ కొంచెం పచ్చి వాసన పోవాలంటే బాగా వేగనీయద్దు, సరేనా? ఓకే, చూడండి ఇప్పుడు ఒక టూ మినిట్స్ తర్వాత కొంచెం వేగిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లో మనము Milmakr వేసుకుందాము. ఆనియన్తో పాటు Milmakr వేగిందనుకోండి టేస్ట్ మనకు చాలా బాగా వస్తుంది. అందుకోసమనే నేను ఆనియన్స్ ఫుల్గా వేయించొద్దు అని చెప్పిన. జస్ట్ ఒక టూ మినిట్స్ వేయించుకున్న తర్వాత మనం Milmakr మొత్తం వేయాలి. ఇంకొకటి మీరు గమనిస్తున్నారో లేదో, నేను పసుపు వేయలేదు. పసుపు ఎందుకు వేయలేదంటే పసుపు వేసినాం అనుకోండి మనకు ఈ Soyachunks కానీ మిల్ మేకర్లు కానీ వేగినట్టు మనకు తెలియదు. ఎందుకు ఆ కలర్ వచ్చేస్తుంది. ఇట్లా మనం పసుపు వేయకుండా ఆనియన్ తోటి Soyachunks వేయించుకున్నాం అనుకో కొంచెం బ్రౌనిష్గా వస్తుంది. చూసిరా, కొంచెం బ్రౌన్గా వేగిన తర్వాత మనం పసుపు వేసుకున్నాం అనుకోండి ఈ Milmakr అనేది పచ్చి వాసన కూడా మనకు రాదు. ఓకేనా? ఇప్పుడు చూడండి ఇట్లా కొంచెం వేగాలి. చూసిరా వేగినాయి, రెడ్డిష్గా అయినాయి కదా. మనము ఫస్టే తాలింపులో పసుపు వేసేస్తే మనకి కలర్ కనిపించదు, మనకు అందులోనే రెడ్ కలర్గా వచ్చేసి మనకు Milmakr వేగింది వేగంది తెలియదు. అందుకోసమని కొంచెం వేగిన తర్వాత పసుపును సాల్ట్ వేసుకున్నామనుకో మనకు పీసుకి ఉప్పు మంచిగా పట్టుకుంటుంది మిల్ మేకర్కి. ఓకేనా? ఇప్పుడు ఉల్లిపాయతో పాటు మనకు సాల్ట్ వేసేసరికి వాటర్ లాగా వచ్చేస్తుంది కదా ఉల్లిపాయ, దాని ఫ్లేవర్ అంతా మిల్ మేకర్కి పట్టుకుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ మనం మంచిగా ఫ్రై చేసుకుందాం ఫస్ట్ మిల్ మేకర్ని. ఎందుకంటే సాల్ట్ మొత్తం మిల్ మేకర్లకు పట్టే వరకు ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మీకు టేస్ట్కి తగ్గట్టు కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోండి, కారం వేసుకోండి. అందులోనే కొంచెం కొబ్బరి పొడి కూడా వాడుకుంటే బాగుంటుంది. కొబ్బరి పొడి ఫ్లేవర్ మంచిగా వస్తుంది కాబట్టి కొబ్బరి పొడి కూడా వేసేసుకోండి. కారమున్ను మన సాల్ట్ అనేది మీ రుచికి తగ్గట్టు వాడుకోండి. నేను ఒక హాఫ్ టీ స్పూన్ వేసిన కారము, ఎందుకు అంటే పచ్చిమిరపకాయలు వేసినాం కదా ఆల్రెడీ, అది కూడా కారం ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ కారం అయితే సరిపోతుంది. వేసినాక ఇవన్నీ వేసుకున్నాక జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్నాం అనుకో మన Milmakr కర్రీ రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో కొంచెం ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర ఆకు వేసేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసేసుకొని దించేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోయినట్టే. చూడండి మన Millmakerfry రెడీ అయిపోయింది. జస్ట్ మనకు పది నిమిషాలల్లో Millmakerfry రెడీ అయిపోయింది. దీన్ని మీరు రైస్ తోటైనా తినొచ్చు, లేదు అంటే చపాతీకి కూడా బాగుంటుంది. కానీ నేను ఏం చేసిన ఈరోజు అంటే ఈ Milmakr కాంబినేషన్గా నేను బగారా రైస్ వేసుకున్నా. అంటే ఇంట్లో వాళ్ళకు చికెన్ ప్రిపేర్ చేసిన, నేను మాత్రం నాన్ వెజ్ తినను కాబట్టి నా కోసం అని చెప్పి నేను Milmakr ఫ్రై చేసుకొని ఒక ఆమ్లెట్ వేసేసుకొని మంచి ఆనియన్ లెమన్ పెట్టుకొని తిన్నారనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. Milmakr చాలాసార్లు వండుకున్నారు కావచ్చు, కానీ ఒకసారి నా కిచెన్లో నేను చేసిన విధంగా మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఎవరైతే ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తుర్రో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చింది లేనిది ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
చూస్తుర్రా, మన వేడి వేడి Millmakerfry రెడీ అయిపోయింది. ఆమ్లెట్ తోటి Milmakr కర్రీ నేను ఎంజాయ్ చేస్తున్నా, మీరు కూడా మీ లంచ్ ఎంజాయ్ చేసేయండి.